ప్రభువు మీతో ఉండునుగాక.
నీ ఆత్మతో ఉందురుగాక.
పునీత యోహాను రాసిన సువిశేషములోని భాగము.
ప్రభువా, మీకు మహిమ కలుగునుగాక.
యోహాను సువార్త 15వ అధ్యాయము 1 నుండి 8 వరకు వచనములు. యోహాను 15:1-8. నేను నిజమైన ద్రాక్షవల్లిని, నా తండ్రి వ్యవసాయకుడు. నాయందు ఫలింపని ప్రతి రెమ్మను ఆయన తీసివేయును. ఫలించు ప్రతి రెమ్మను అధికముగా ఫలించుటకై ఆయన దానిని కత్తిరించి సరిచేయును. నేను మీతో చెప్పిన మాట వలన మీరు ఇప్పుడు శుద్ధులైతిరి. నేను మీ యందు ఉందును, మీరు నాయందు ఉండుడు. ద్రాక్షావల్లి యందు ఉండని రెమ్మ దాని అంతట అది ఫలింపజాలదు. అట్లే మీరును నాయందు ఉండనిచో ఫలింపజాలరు. నేను ద్రాక్షావల్లిని, మీరు రెమ్మలు. ఎవడు నాయందు ఉండునో, నేను ఎవని యందు ఉందునో, అతడు అధికముగా ఫలించును. ఏలయనా నేను లేక మీరు ఏమియు చేయజాలరు. నాయందు నివసింపనివాడు రెమ్మవలే పారవేయబడి ఎండిపోవును. అట్టి రెమ్మలను ప్రోగు చేసి నిప్పులో వేసి తగులబెట్టుదురు.
నాయందు మీరును మీయందు నా మాటలను నిలిచియున్నచో మీరు ఏమి కోరినను అది మీకు వసగబడును. మీరు అధికముగా ఫలించుటయందు నా తండ్రి మహిమ పరుపబడును. ఇందువలన మీకు మీరు నా శిష్యులగుదురు. ఇది క్రీస్తు సువిశేషము.
క్రీస్తువా మీకు స్తుతి కలుగునుగాక.
సువిశేష బోధన ద్వారా మన పాపం క్షమించబడునుగాక.
ఆమేన్.